Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. ప్రియా దైవజనమా, దేవుడు మనల్ని ప్రేమించి నూతన దినము మనకు అనుగ్రహించిన దేవునికి మనం ఎంతైనా కృతజ్ఞతాస్తుతులు చెల్లించాలి. ఈ నూతన దినము ఉదయకాల సమయము పరిశుద్ధాత్మదేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాక్యము చదువుకొని క్లుప్తంగా దైవ ధ్యానం చేద్దాం రండి. ఇర్మియా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనాన్నే చదువుకుందాం. బెన్యామీను దేశమందలి అనాతోతులో కాపురమున్న యాజకులలో ఒకడైన హిల్కియా కుమారుడైన యిర్మీయా వాక్యములు. యిర్మీయా వాక్యములు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడు, ప్రేమ కలిగిన తండ్రి యేసు ప్రభువా, వందనాలు. యిర్మీయా ప్రవచించిన ఆ వాక్యములను మేము ధ్యానము చేయటానికి మీరు కృప చూపించి నాతో మాతో మాట్లాడి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసునామంలో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ప్రభునందు నాకు అత్యంత ప్రేమైనటువంటి జీవము కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, దేవుని ప్రవక్తల్లో ఒక ప్రవక్త యిర్మీయా. ఈరోజు యిర్మీయాకు దేవుడు బయలుపరిచిన విషయాల్లో కొన్ని మనము క్లుప్తంగా ధ్యానం చేయబోతున్నాం. గడిచిన మూడు రోజులు పెద్ద ప్రవక్త అయిన యెషయా ప్రవక్త ఏమండి అరవై ఆరు పుస్తకాలు రాసినటువంటి యెషయా గ్రంథము, యెషయా ప్రవక్త, యెషయా గ్రంథములో నుండి గడిచిన మూడు రోజులు కొన్ని విషయాలు మనం ధ్యానం చేస్తూ, నీ మీద కోపపడతాను కానీ అది నిమిషం మాత్రం ఉంటుంది, మహా ఉద్రేకంతో కోపడినా సరే నిమిషం మాత్రం ఉంటుంది, నిత్యమైన కృప, ఎన్నటికి తరిగిపోని కృప నీకు చూపిస్తాను అని ఆయన ఎన్నో విషయాలు మనతో మాట్లాడుతూ వచ్చినటువంటి విషయాలు మనం చూస్తున్నాం. అయితే ఆ ఇర్మియా యెషయా తర్వాత రాయబడినటువంటి గ్రంథము ఇర్మియా గ్రంథము. ఇర్మియా గ్రంథములో రాయబడినటువంటి మాటలు మనం జాగ్రత్తగా ధ్యానిస్తే, అనాతోతు ఇది జెరూసలేముకు దాదాపుగా ఒక ఐదు కిలోమీటర్లు ఉత్తరాన ఉత్తరం వైపున ఉన్నటువంటి గ్రామము అని బైబిల్ పండితులు మనకు తెలియజేస్తున్నారు. ఇది ఇశ్రాయేలీల యాజకులకు యాజకుల కోసము ఇది ప్రత్యేకించబడినటువంటి స్థలం. ఇశ్రాయేలీల యాజకుల కోసము ప్రత్యేకించబడినటువంటి స్థలము లేదంటే ఊరు. ఈ ప్రవక్తలందరూ ప్రవచిస్తున్నటువంటి ఈ విషయాలను మనము గమనిస్తూ ఉంటాం. అయితే ఇది మనకు ఎక్కడ రుజువు కనిపిస్తుంది అంటే యెహోషువ గ్రంథానికి వస్తే ఇరవై ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటవ అధ్యాయంలో ఆ పద్దెనిమిదవ వచనాన్ని మనము చూస్తే ప్రియాదైవ జన్మ పద్దెనిమిదవ వచనంలో ఒక మాట కనపడుతుంది చూడండి. అనాతోతును దాని పొలములను అనాతోతును దాని పొలములను హల్మోను దాని పొలములను ఇచ్చిరి. యాజకులైన అహరోను వంశ వంశకులు పట్టణముల పట్టణములన్నీ వాటే పొలములు పోగా పదమూడు పట్టణములు వారికి వారి కింద ఉన్నాయంటే పదమూడు పట్టణములు. ఈ అనాతోతు ఈ అనాతోతు ఈ బెన్యామీనీయ గోత్రములో నుండి లేదంటే వారు ఒక నాలుగు పట్టణములను, ఇక ఈ అనాతోతు వారు యాజకులు నివాసం చేసే ఆ స్థలంలో వీరు ప్రయాణం చేస్తూ ఉన్నటువంటి విషయాలను మనము చూస్తూ ఉంటాం. ఇదే మాట రాజుల గ్రంథము రెండో అధ్యాయము, మొదటి రాజుల గ్రంథము రెండో అధ్యాయం ఇరవై ఆరు వచనంలో కూడా మనకు కనబడుతుంటుంది ప్రియాదైవ జన్మ. అయితే ఇప్పుడు ఇందులో నుండి మనము నేర్చుకునే మాట ఏమిటి అని మనము జాగ్రత్తగా ఆలోచిస్తే, ఆమోను కుమారుడైన యోషయ యూదులకు రాజు అయి ఉండగా అతని ఏలుబడి అతని ఏలుబడి పదమూడవ సంవత్సరమున యెహోవాకు యిర్మీయాకు ప్రత్యక్షమై ప్రత్యక్షమాయెను. మరియు యోషయ కుమారుడగు యెహోయాకీము యూదాకు రాజయ్యుండగా యోషయా కుమారుడు సిద్దియా యూదాకు రాజయ్యుండగా అతని ఏలుబడి అతని ఏలుబడి పదకొండవ సంవత్సరము పదకొండవ సంవత్సరము తరముల వరకు, అనగా ఆ సంవత్సరమున ఆయనకు ఆ సంవత్సరమున ఐదో నెలలో యెరూషలేము యెరూషలేము యెరూషలేముకును లేదంటే ఆ ప్రాంత పట్టణములకు దేవుడిచ్చినటువంటి వాగ్దానము, దేవుడిచ్చినటువంటి వాగ్దానం వాక్కు, లేదంటే దేవునికి యెరూషలేమునకు సేరదీసుకొని పో పోబడి పోబడి వరకు ఆ వాక్కు ప్రత్యక్షపరచబడెను. యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపు నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయట పడక మునుపు నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా, చిత్తగించుము, నేను బాలుడునైనా బాలుడునై మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేననగా యెహోవా నాకిలాగు సెలవిచ్చెను. బాలుడనవద్దు, నేను నిన్ను పంపు వారందరి యొద్దకు నీవు పోవలను, నీకు ఆజ్ఞాపించిన సంగతులనియు చెప్పవలను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పాలి. నువ్వు బాలుడనవద్దు, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై తోడై ఉన్నాను. ఇది యెహోవా వాక్కు. నిన్ను విడిపించుటకు తోడై ఉన్నాను. మనము దేవుని సువార్త ప్రకటించటానికి, దేవుని సేవ చేయటానికి, దేవుని పొలములో పని చేయటానికి ఏ వంకలు చూపించకూడదు. యిర్మీయా భక్తుడు ఆనాడు దేవుడు చెప్పినటువంటి పనిని చేయటానికి కొన్ని వంకలు చెబుతున్నాడు. ఏమని వంకలు చెబుతున్నాడు అంటే, అయ్యో నేను బాలుణ్ణి, నా వల్ల కాదు, నేను ఈ దేశంలో చిన్నవాడిని, నన్ను ఎవరు లెక్క చేస్తారు, నేను నా మాట ఎవరు వింటారు అంటే, నువ్వు అలా అనవద్దు, నేను పంపించిన దగ్గరికి నువ్వు వెళ్ళు, నేను చెప్పిన పని నువ్వు చెయ్యి, నేను నీకు ఇచ్చినటువంటి ఆ వాగ్దానం నెరవేరుస్తాను, నువ్వు వెళ్ళు అని యిర్మీయా భక్తుణ్ణి ఏం చేస్తున్నాడు తెలుసా? యిర్మీయా భక్తుణ్ణి మరి పంపిస్తున్నాడు. ఎవరు? దేవుడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. అక్కడ యెహెజ్కేలు గ్రంథంలో ఒక మాట కనపడ చూడండి. యెహెజ్కేలు గ్రంథంలో యెహెజ్కేలు ఆ ప్రవక్త ఏమని అంటున్నాడో ఒకటి మూడులో, యెహెజ్కేలు గ్రంథం ఒకటి మూడులో ఇలాగూ రాయబడి ఉంది. యెహోయాకీమును చెరపట్టబడిన ఐదవ సంవత్సరమున, ఐదవ సంవత్సరము ఆరో నెలలో ఐదవ దినమున కల్దీల దేశమందున్న కే కే దేశమందున్న కెబారు నది ప్రదేశమున యెహోవాకు బూజు కుమారుడైన యాజకుడగు యెహెజ్కేలుకును ప్రత్యక్షము కాగా అక్కడనే యెహోవా హస్తము అతని మీదికి వచ్చెను. ప్రవక్తలను పే అక్కడే ఏర్పరచుకున్నాడు. యెహెజ్కేలును దేవుడు ఏర్పరచుకున్నాడు, యిర్మీయాను ఏర్పరచుకున్నాడు. మీరు వెళ్ళండి, నా పని చేయండి అని. కాబట్టి ఈ విషయాన్ని మనం మర్చిపోకూడదు. మరొక ప్రవక్తను ఏర్పరచుకున్నాడు. ఎవరు ఆయన అంటే జకర్యాను ఏర్పరచుకున్నాడు. జకర్యాను ఏర్పరచుకొని ఆయనకు చేస్తున్న వాగ్దానము ఏమిటి అంటే జెకర్యా గ్రంథంలో ఒక మాట, దర్యావేషు వేలుబడిలో జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము ఆ మొదటి వచనాల్లో మనకు కనబడుతున్నటువంటి మాట. జెకర్యా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి వచనములో కనబడుతున్నటువంటి ఆ మాటను మనం చూస్తే, దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరమున ఎనిమిదవ నెలలో యెహోవాకు ప్రవక్తయగు హిద్దీకు హిద్దీకుకు పుట్టిన జెకర్యా కుమారుడైన హిద్దీకు పుట్టిన బెరాకా కుమారుడైన జకరయాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, యెహోవా మీ పితరుల మీద బహుగా కోపించెను, కాబట్టి నీవు వారితో ఇట్లనుము, సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినదేమనగా, మీరు నా తట్టు తిరిగిన ఎడల నేను మీ తట్టు తిరుగుదునని సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చుచున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ఇది. చూడండి, ప్రవక్తలకు ఇక్కడ యెహోషువ ప్రవక్త, లేదంటే యిర్మీయా ప్రవక్త, లేదంటే అగ్గయ్య ప్రవక్త, యెహెజ్కేలు ప్రవక్త, అగ్గయ్య ప్రవక్త, జెకర్యా ప్రవక్త, వీళ్ళందరికీ దేవుడు వాగ్దానం చేసి వారిని వాడుకున్నాడు. కాబట్టి ఇప్పుడు మనము చేయవలసింది ఏంటంటే, నీ గుడారములు విస్తరింపచేయి, నీ స్థలాన్ని విస్తరింపచేయి, నీ ప్రాకారములు విస్తరింపచేయి. అంటే దేవుడు నిన్ను ఏర్పరచుకొని ఏ పని చేయమంటున్నాడో ఆ పని చేయటానికి ముందుకెళ్ళి దేవుని పనికి పూనుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగును. నేనున్నాను, నీకు తోడుగా ఉన్నానని దేవుడు చెబుతున్నటువంటి మాట. ఏమన్నాడు? యెహోవాకు నాకు ప్రత్యక్షమై ఇలాగూ సెలవిచ్చెను, గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని. ఇది సంగతి. గర్భములో రూపింపక మునుపే దేవుడు మనల్ని ఎరిగినటువంటి దేవుడు. గర్భములో నేను నిన్ను రూపింపక మునుపే నిన్ను ఎరిగి తిని, నీవు గర్భము నుండి బయలుదేరక మునుపే నేను నిన్ను ప్రతిష్ఠించి తిని, జనములకు ప్రవక్తగా నిన్ను నియమించి తిని. అందుకు అయ్యో ప్రభువగు యెహోవా చిత్తగించుము, నేను బాలుడునే నేను బాలుడినే మాట్లాడుటకు నాకు శక్తి చాలదని నేననగా యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నేను బాలుడనవద్దు, నేను నిన్ను నేను నిన్ను పంపువారి యొద్దకు పంపువారి యొద్దకు నీవు పోవలెను, నీకు ఆజ్ఞాపించిన సంగతులన్నీ చెప్పవలెను, వారికి భయపడకము, నిన్ను విడిపించుటకును నేను నీకు తోడై ఉన్నాను. ఇది యెహోవాకు. హల్లెలూయా. నిన్ను విడిపించుటకు నేను నీకు తోడై ఉన్నాను. నాకు సాకులు చెప్పకు, బాలు ననొద్దు, గర్భముల పుట్టక మునుపు నిన్ను ఏర్పరచుకున్నాను. నువ్వు ఈరోజు వ్యక్తివి కాదు. ఈరోజు దేవుడు నీకు నాకు ఇస్తున్న వాగ్దానం అదే. నిన్నెప్పుడో తల్లి గర్భంలో ఎన్నుకున్నాను, నువ్వు భయపడకు, నువ్వు భయపడకు, దిగులు పడకు అని దేవుడు సెలవిస్తున్నాడు. కాబట్టి దేవుడు చెప్పిన మాటకు లోబడు, దేవుని సువార్త ప్రకటించు, ప్రార్థన చేయి, రాకడ సమీపంగా ఉంది. అందుకే దేవుడు తన ప్రవక్తల ద్వారా మాట్లాడుతున్నాడు. కాబట్టి దైవజనమా, దేవుడు ఏమప్ప చెప్పాడు ఒకసారి జ్ఞాప్తిలో తెచ్చుకో, ఆ పని చేయి, సాకు చెప్పకుండా పని చేయి, దేవుడు దీవిస్తాడు. ప్రార్థన చేద్దామా? పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, స్తోత్రాలు. విత్తబడిన వాక్యము అందరికి అర్థమయ్యేలా కృప చూపించి దినదీవిన దినదీవెన దిన రక్షణ దయచేసి మహిమ పొందమని యేసయ్య నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.